అందరినీ చలక అందరు తొక్కేసిన, మహిపాల్ రెడ్డి ఉండే అందరు తొక్కేసినలే. అందరికి చెప్పాలంటే ఓ ఇష్టు చాలా వస్తుంది. కానీ అయితే తెలంగాణ ఉద్యమం నాకు ఎందుకు కోపం వస్తుంది అంటే, అరే తెలంగాణ జాతి మీద ఎవరు వీడు దొంగ, వీడు దోసుకుంటాడు.
రైట్ అన్న, రైట్ రైట్ రైట్. జయశంకర్ సార్ పేరు కూడా చెప్తలే.
జయశంకర్ వీడు తెలంగాణ అందరు కాదంటే వీడు తెలంగాణ ఏంది పిత, జాతి పిత అట. సిగ్గు ఉండాలి ఆ మాట దానికి. ఊరి చేయాలి.
కేటీఆర్ అంటున్నాడు, హరీష్ రావు, కేటీఆర్, కవిత ముగ్గురు అంటారు.
కేటీఆర్ కవిత అలా అంటాడు, అందరూ అంటారు తెలంగాణ సిగ్గుందా అంటున్నా. kcr తెలంగాణ జాతి పిత అందానికి సిగ్గు లజ్జా ఉండాలి అనుకున్నా. ఇంకొకటి అట్లా నన్ను చెప్పు తీసుకుని ప్రజలంతా కూడా ఆ మాట అంటున్నా వాడిని. తెలంగాణ జాతి పిత kcr అన్ను అసలు ఎవరు అనవద్దు తెలంగాణ జాతి పిత అంటే.
సావు నోట్ల తలకాయ పెట్టిండు అంటారు kcr.
ఏం సాగునట్టు తలకాయ పెట్టారు మీరు?
నువ్వు పెట్టినావా?
సాగునట్లు తలకాయ కాదు, మీరంతా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది కదా, kcr మెడ మీద కత్తి పెట్టి కొడక లేస్తే సంపుతంటే, కొడక లేస్తే మీరు సంపుతాను అన్నా లేదా? కొడక కూర్చున్నావు కదా కూర్చో, లేస్తే నేను సంపుతా అంటేనే మళ్ళీ కూర్చుంది తెలుసా. దొంగ తాగిండు కదా, దొంగ జ్యూసు, దొంగ లిక్కరు, దొంగ స్టెరాయిడ్స్ వేసుకుండు కదా, అవన్నీ బయటపడ్డా కదా. బయట పెడితే కొడుక మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారా మీరు అని మీరు అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ పాపం యుద్ధం మొత్తం వీళ్ళు యుద్ధాన్ని కంటిన్యూ తీసుకొచ్చారు, మీరు ఉద్యమాన్ని కంటిన్యూ తీసుకొచ్చారు విద్యార్థులు.
అవును అవును అవును.
అప్పుడు కూడా kcr మధ్యని ఆపుతానంటే కొడక నీ కుతిక మీద కాలు పెడితే లేపుతా సంత బిడ్డ, నువ్వు దాయిన వాటిని కనీసం తాకపోయిన దొంగ చూసిన తాకుండా కూర్చో అట్లా ఇప్పుడు లేవకని మీరు అంటే మళ్ళీ అట్లా వేసుకుంటారు.